అందరికీ ముందుగా happy new year. Welcome back to our channel GeethuhimuVlogs. ఈ ఇయర్ అయితే అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే అసలు మొన్నే లాస్ట్ ఇయరే పొంగల్ సెలబ్రేట్ చేసుకున్నట్టయితే అనిపించింది నాకైతే. అప్పుడే మళ్ళీ మన జనవరి వచ్చిందంటే ఏంటి, ఇంకా పొంగల్ అయితే వచ్చేసినట్టే కదా, అప్పుడే వచ్చేసింది అనమాట. ఈ ఇయర్ అయితే గడిచిపోతుంది కానీ ఈ ఇయర్లో నేను సాధించేదంటూ ఏం లేదండి. నేనైతే లాస్ట్ ఇయర్ అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. అంటే లాస్ట్ ఇయర్ అంటే డిసెంబర్లో అలా స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పటికీ ఇప్పటికీ అంటే సబ్స్క్రైబర్స్ అయితే పర్లేదు పర్లేదు అంటే అలానే ఒక four thousand five hundred subscribers అయితే అయ్యారు. కానీ మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నేనైతే మీకైతే మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అసలు ఈ ఇయర్ అయితే ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఈ రోజు అయితే నేను మార్నింగ్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కేక్ అయితే చేశాను. అది ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఆల్రెడీ చూసే ఉంటారనుకుంటా, చూడకపోతే షార్ట్ వీడియోస్లో అయితే ఒక్కసారి చూసేయండి. ఇంకా ఇంట్లో కూడా నేనైతే మా ఇంట్లో కూడా కేక్ అయితే చేశాను. ఓన్లీ పిల్లల కోసం అని చెప్పేసి. పిల్లలు అయితే కేక్ అయితే బయట తెస్తే మొత్తం కేక్ క్రీమ్ అది ఎక్కువ తినేస్తారని చెప్పేసి ఓన్లీ అంటే గోధుమ పిండి బెల్లంతో అయితే కేక్ అయితే చేశాను. ఇంకా కేక్ అన్నీ చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి అన్నీ అయితే దమ్ బిర్యానీ చేస్తున్నారు. ఇంకా చికెన్ పకోడీకి కూడా అక్కడ అన్నీ రెడీ చేసి అయితే ఉంచింది. ఇంకా నేను వెళ్ళిన తర్వాత నేను చికెన్ పకోడీ అయితే వేసాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా బిర్యానీ అసలు ఎంత బాగుంటుందంట. నేను అసలు టేస్ట్ అంటే నాకు అందరూ అందరూ తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగుంది. అంటే నేను వెజ్ బిర్యానీ తిన్నాను, వెజ్ బిర్యానీ కూడా చాలా బాగుంది. ఇంకా నాన్ వెజ్ అంటే ఇంకా చెప్పనవసరమే లేదు, ఇంకా బాగుంటుంది కదా. ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, అన్నయ్యతో బిర్యానీ చేపించి ఫుల్ వీడియో అయితే షూట్ చేసి పెడతానని చెప్పేసి. ఖచ్చితంగా పండగ లోపే పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే అసలు అన్నయ్య చేసే విధానం అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అంటే కొంచెం డిఫరెంట్గా మనం అందరం చేసుకునేలా అయితే అస్సలే కాదు. నేను చాలా రీల్స్ కూడా చూసాను, కానీ అలా అయితే అస్సలకే కాదు. కొంచెం డిఫరెంట్గా అయితే చేశారనమాట. చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఆ ప్రాసెస్ నచ్చింది. మీకు కూడా ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్గా చెప్తానమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే లెవెన్ అలా అయిపోయింది. ఫుడ్ తినేసి నేనైతే ఇంటికైతే వచ్చేసాను. నేను ఇంటికి వచ్చేసరికి మా వదిన వాళ్ళు, సిస్టర్స్ అందరూ కూడా ఇంకా కేక్ కట్ చేసి కేక్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాం అనమాట.
మా సిస్టర్స్
అసలు నేను ఏ ఇయర్ కూడా కేక్ కటింగ్ అయితే చెయ్యను. అంటే కేక్ కటింగ్ చేయను కాదు, కేక్ కటింగ్ చేసిన అసలు ట్వెల్వ్ వరకు కూడా నేను ఎప్పుడు ఉండను.
నాకు అసలు అంటే ఏంటో ఇయర్ అయిపోతున్నాయి ఇయర్స్.
కానీ ఈసారి అయితే ట్వెల్వ్ వరకు అయితే ఉన్నాను. అంటే ఇలా అనేటప్పటికి అలా అయిపోతున్నాయి. నాకు అసలు ఏం అర్థం, మొన్న మొన్నే స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది, కానీ అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందంటే అసలు నమ్మాలే అనిపించటం లేదు. ఇంకా మేమైతే కేక్ కటింగ్ చేస్తున్నాము. ఇంకా వైజాగ్లో అంటారా, ఇంకా చెప్పనవసరమే లేదు. ఇలా న్యూ ఇయర్ స్టార్ట్ అయింది అంటే అంటే New year one two three ఇలా కౌంట్ చేసేసి ఉమ్, అసలు ఇయర్ అయితే చాలా తక్కువ అనిపిస్తుంది సౌండ్స్. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా తక్కువ. లాస్ట్ ఇయర్ అయితే అసలు మామూలుగా లేదండి అమ్మ సౌండ్స్. లాస్ట్ ఇయర్ ఏంటి, ప్రతి ఇయర్ కూడా వైజాగ్లో అయితే చాలా బాగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ప్రతి స్ట్రీట్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. డెక్కలు పెట్టి డ్యాన్సులు చేసుకొని గట్టిగా క్రాకర్స్ అయితే అసలు one hour one and half hour వరకు అవుతూ ఉంటాయి. కానీ ఈ ఇయర్ అయితే అసలు చాలా తక్కువ అనిపిస్తుంది నాకైతే. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అయితే కామెంట్ చేసేయండి. ఇంకా మా వాళ్ళందరూ కూడా మీకైతే న్యూ ఇయర్ విషెస్ అయితే చెప్తారంట మన సబ్స్క్రైబర్స్ కోసం.
ఇలాగా. Hi, happy new year, happy new year, happy new year, happy new year to all.
Thank you for watching. Bye bye.